లేదు, కానీ ధైర్యంగానే ఉన్నాం. మాక్సిమం అందరం ఇక్కడ ఉన్నాం. ఇంకా వాళ్ళు షిఫ్ట్ చేస్తా అన్నారు కాబట్టి ధైర్యంగానే ఉన్నాం.
రెండవ మాట ఏంటంటే, ఏ సరుకులకు లోటు లేకుండా కూరగాయలు కానీ, పండ్లు కానీ, బియ్యం కానీ, ఉప్పు కానీ, పప్పు కానీ తెచ్చిపెట్టుకోండి.
చేసుకున్నాం.
కొంత మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా నీళ్ళ స్టాక్ చేసుకోండి.
ఓకే అంకుల్, తెచ్చుకున్నాము. మార్నింగ్ వెళ్ళి చెప్పారనమాట తెచ్చుకోండి అని.
మీ పేరెంట్స్కు మాత్రం మీరు ఏడ్చుకుంటే ఫోన్ చేయకండి.
లేదు లేదు, ఏం ఏడవట్లేదు.
మీ పేరెంట్స్ ఏడిస్తే కూడా ఏడవకూడదని చెప్పి చెప్పండి.
ఓకే అంకుల్.
అంటే మీరు మీ బంకర్లలో ఇంతమంది స్టూడెంట్స్ ఉండడానికి స్కోప్ ఉందా మరి?
ఉంది, ఒక 3-4 ఉన్నాయి అన్నారు, స్కూప్ ఉంది.
మీతో పాటుగా మీ టీచర్స్, మీ వార్డెన్స్ ఉంటున్నారా?
మా హాస్టల్ కి డిజైన్ అంటే వాళ్ళు లీడర్స్ ఉంటారు అనమాట, వాళ్ళు ఉంటారు మాతో. ప్రొఫెసర్స్ కూడా ఉన్నారు కొంతమంది, యూనివర్సిటీ ఫ్యాకల్టీ వాళ్ళు ఉన్నారు.
మీరంతా మెడిసిన్ చేసేవాళ్ళ?
అవును.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.